టమాటా ఈ పేరు చెప్తే అసలు చంచలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో దీని ధర అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. కొన్ని సందర్భాల్లో కాస్త వర్షం ఎక్కువగా పడితే టమాటా దిగుబడి తగ్గిపోతుంది. దాంతో ఒక్కసారిగా వంద, గతంలో రెండు వందల రూపాయలు కేజీ కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే బహిరంగ మార్కెట్లో ఇప్పటికీ టమాటా యాభై రూపాయలు ఉంది. అయినప్పటికీ విశాఖపట్నంలోని రైతు బజార్లో మాత్రం దాన్ని ముప్పై రూపాయలకు మాత్రమే విక్రయిస్తున్నారు. మనతో పాటు వరహాల గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఎంత వస్తుంది టమాటా? మనకి డిమాండ్ తగ్గ సప్లై ఉంటుందా? సో వినియోగదారులు హ్యాపీగా ఉన్నారు టమాటా విషయంలో?
అయితే టమాటా విషయంలో ఈ సంవత్సరం వచ్చి అధిక ధరకైతే ఇప్పుడు కూడా పెరగలేదు ఈ సంవత్సరం మొత్తం మీద. మొన్న మాత్రమే ఒక పది రోజుల క్రితం ముప్పై రూపాయల వరకు వెళ్ళింది. ముప్పై రూపాయల నుంచి అలాగ దిగి మనకి ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలకి వస్తుంది టమాటా. ఈరోజు రేటు బోర్డు రేటు కూడా ఇరవై ఐదు రూపాయలే ఉంది. అయితే మనకి గవర్నమెంట్ సప్లై కూడా కంటిన్యూగా మనకి సప్లై చేస్తున్నారు. ఎందుకంటే రైతులు అక్కడ పండించిన రైతులు లాస్ అయిపోకుండా, అలాగే లో లాస్ లో ప్రాఫిట్ లాగా మనకి ఇక్కడ డ్వాక్రా సంఘాలకు ఇచ్చి ఇక్కడ అమ్మించడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి అందుబాటులోనే తక్కువ ధరకి, అతి తక్కువ ధరకే మనకి టమాటా అయితే అందుబాటులో ఉంటుంది. రోజు చూసినట్టయితే మనకి ఆరు టన్నుల దాకా, ఐదు టన్నుల నుంచి ఆరు టన్నుల వరకు టమాటా అయితే మనకి సప్లై అవుతుంది. అందరికీ సరిపడా టమాటా అయితే వస్తుంది. ఇదే బయట చూసినట్టయితే మనకి ముప్పై నుంచి నలభై రూపాయల దాకా కూడా అమ్ముతున్నారు బయట మార్కెట్లో చిల్లరగా. మన రైతు బజార్ రేటు చూసినట్టయితే ఇరవై ఐదు రూపాయలు. అయితే టమాటా రేటు పెరుగుతుంది అన్న ఆందోళన అయితే కస్టమర్కి ఎక్కడ లేదు. ఎందుకంటే ఇరవై ఐదు రూపాయలు అంటే నార్మల్ రేటు.
ఈ పరిస్థితి ఎన్ని రోజులు కొనసాగొచ్చా మనకి?
ఇది మనకి కొనసాగుతుందంటే ఎంతకంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మనకి డిసెంబర్ వచ్చిందంటే రైతులది టమాటా ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు నవంబర్లోనే కొద్ది కొద్దిగా ఒకళ్ళు ఇద్దరు రైతులు తెస్తున్నారు. నవంబర్లో కూడా వస్తాయి. అలాగే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు మనకి టమాటా అన్నది ఈ రైతు నుంచి వస్తుంది కాబట్టి ఇంకా ఇరవై ఐదు రూపాయల కంటే ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. కానీ పెరిగే అవకాశం అయితే ప్రజెంట్ అయితే లేదు.
మిగతా కూరలు ఏమున్నాయి సార్? వంకాయ, బెండకాయ, దొండకాయ అట్లా ఏమున్నాయి?
వంకాయ, బెండకాయ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. బెండకాయ చూసినట్టయితే మీకు ఇరవై రూపాయలే ఉంది. అలాగే వంకాయ చూసినట్టయితే ముప్పై ఆరు రూపాయలు ఇలా ఉంది కేజీ. ఇంకా అవి తగ్గే అవకాశం ఉన్నాయి. అన్నీ కూడా అందుబాటులోనే ఉన్నాయి. అధిక ధరలు అయితే ఎక్కడ లేవు. రైతు బజార్లో అయితే అధిక ధరలకైతే కూరగాయలు లేవు. కూరగాయలు కూడా సప్లై కూడా మన వినియోగదారులు సరిపడా సప్లై వస్తుంది. ఇంకా వినియోగదారులు కొనగా ఇంకా మిగిలిపోతుంది. కూరగాయ అయితే చాలా ఎక్కువ మిగిలిపోతుంది. రైతుల నుంచి ప్రొడక్షన్ అయితే బాగా వస్తుంది.
ఇది వరహాలు చెప్తోంది. టమాటా అయితే బెంగలేదు, అంటే డిసెంబర్కి ధర ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోకల్ పంట కూడా ఆనందపురం చుట్టుపక్కల ప్రాంతాలు, అలాగే కోటవురట్ల, దేవరాపల్లి మండలాల నుంచి కూడా మనకి కే కోటపాడు నుంచి కూడా మ్యాక్సిమం టమాటా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో రైతులు పండిస్తారు కాబట్టి ఇంకా తగ్గే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాల నుంచి గవర్నమెంట్ నో లాస్ ప్రాఫిట్ ఆయన చెప్పినట్టు ఆ విధంగా టమాటా అనేది విక్రయిస్తున్నారు. మరోపక్క మిగతా కూరగాయల ధరలు కూడా ఆయన చెప్పినట్టే మిగిలిపోతున్నాయని చెప్తున్నారు. ఇటుపక్క రైతులు కూడా పంట అంతా విక్రయించుకునే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్తున్నారు.